రాబోయే ఎన్నికల్లో బలహీన వర్గాలు, ప్రత్యేకంగా యాదవ సోదరులు, సోదర సోదరీమణులు ఎటువంటి నిర్ణయం తీసుకోవాల్సిన అవసరం ఉంది? ఈ ప్రభుత్వంలో జరుగుతున్న పరిస్థితులు ఏమిటి? ఇవన్నీ కూడా రెండు నిమిషాలు మీతో మాట్లాడదామని ఇక్కడికి రావడం జరిగింది. మరి వేదిక మీద నేను అంతే మిమ్మల్ని కలిస్తే కాకుండా పెద్దలు ఆయన మంత్రిగా ఉన్నప్పుడు చాలా పనులు చేయించుకున్నాం. మా నియోజకవర్గం తీసుకెళ్ళి ఇళ్ల స్థలాలు కానివ్వండి, మరి అటువంటి పెద్దల్ని తెలుగు వెంకటేశ్వర గారిని కూడా కలిసే భాగ్యం కలిగింది నాకు, చాలా సంతోషం. మరి మీకు ఒక మంచి అభ్యర్థి, గుడివాడ చరిత్రను తిరగరాయగలిగిన వ్యక్తి రాము గారు. తప్పుకోకుండా మేమంతా కూడా వింటా ఉన్నాం. నేను మొట్టమొదటిగా ఈరోజు చూసాను రాము గారిని, కానీ ఆయన గురించి దాదాపు సంవత్సరం నుంచి వింటా ఉన్నాను నేను. సో మరి ఈరోజు రాము గారిని కూడా ఈరోజు కలుస్తాం జరిగింది. మరి వేదిక మీద నా సాహిత్యంలో నా చిన్నప్పటి నుంచి కూడా అందరూ పరిచయస్తులే, పేరు పేరున వారందరికీ కూడా నేను నమస్కారం తెలియజేస్తూ, మీ అందరికీ కూడా మా కుటుంబాన్ని మీ ఆశీర్వాదం మూలంగానే ఈరోజు జిల్లాలో ఒక స్థాయికి వచ్చామని చెప్పేసి మీ అందరికీ సవినయంగా మనం చేస్తాము. అదే రాము గారు తెలుగుదేశం, బీజేపీ, జనసేన ఉమ్మడి అభ్యర్థిగా గుడివాడ అసెంబ్లీకి, అదేవిధంగా మిత్రుడు, నాకు అత్యంత సన్నిహితులు, చాలా స్నేహశీలి, అభివృద్ధి ఒక పద్ధతి ప్రకారం నియోజకవర్గంలో అన్ని వర్గాలకి ఏ విధంగా పనిచేయాలి, ఏ విధంగా మేలు చేయాలి, ఎవరి ద్వారా మేలు చేయాలి. అందరూ ఎమ్మెల్యేలు ఎంపీలు అయిపోతారు, కానీ పని చేయడం సాధ్యంగా చేత కాదు. ఏదో అసెంబ్లీకి వెళ్తాం, ఏదైనా పైరవీలు చేసుకుంటాం, లేదా ఎవరైనా ఫోన్ చేయమంటాం తప్పితే కొంతమంది వ్యక్తులు ఏ విధంగా నియోజకవర్గానికి సహాయం చేయాలి, అభివృద్ధి చేయాలి, ఏ వర్గానికి ఏ విధంగా న్యాయం చేయాలి అనే దాని మీద ఒక దూరదృష్టి ఉన్న వ్యక్తులు ఆ వ్యక్తి బాలశౌరి గారు అని చెప్పేసి మీ అందరికీ మనం చేస్తాము. మరి వారు వారు జనసేన అభ్యర్థిగా టీడీపీ, జనసేన, బీజేపీ కూటమి జనసేన అభ్యర్థిగా పోటీ చేస్తా ఉన్నారు. వారు గ్లాస్ గుర్తు మీద వీరిద్దరినీ గెలిపించాల్సిన ఆవశ్యకత ఎంతైనా ఉందని చెప్పేసి మనం చేస్తా ఉన్నాను. ఎందుకంటే నేను ఇందాక తెలుగుదేశం పార్టీ ఆఫీస్కి వెళ్ళినప్పుడు జగన్మోహన్ రెడ్డి గారి స్పీచ్ మంచి స్పీడ్లో ఉంది. నా మూలంగా మేలు జరిగిందంటే నాకు ఓటేయండి అని చెప్పేసి చెప్తా ఉన్నారు. అంత ఆత్మస్థైర్యం ముఖ్యమంత్రి ఉండటం కూడా అది అభినందనీయమైన, దాంట్లో తప్పేం లేదు. కానీ ఈరోజు ఆలోచించాల్సింది ఏంటంటే, ఆయన మనసులో ఏముందో, ఆయన ఆలోచనలు ఏముందో అదే ఈ రాష్ట్రానికి సరిపోతుంది అనుకుంటే అది అవివేకం అని చెప్పేసి మనం చేస్తా ఉన్నాం. ప్రాంత ప్రాంతానికి సమస్యలు వేరువేరుగా ఉంటాయి, వర్గ వర్గానికి సమస్యలు వేరుగా ఉంటాయి. అవన్నీ కూడా ఆలోచించుకోకుండా, రాష్ట్ర భవిష్యత్తు గురించి ఆలోచించుకోకుండా, రాష్ట్రంలో యువతి యువకుల గురించి ఆలోచించుకోకుండా, నేను నమ్మింది నేను చేసిందే కరెక్ట్ అనే ఆలోచన గల వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు అని చెప్పేసి మీకు మనం చేస్తాను. నేను ప్రజాస్వామ్యయుతంగా ఆలోచించే, ఆయనకి ఏది నచ్చితే అదే కరెక్ట్ అనుకుంటారు తప్పితే ఏం యాదవ్కి ఏం చేయాలి, గౌడాస్కి ఏం చేయాలి, లేకపోతే రైతులకి ఏం చేయాలి అని ఆలోచించే వ్యక్తి కాదని చెప్పేసి మనం చేస్తాం. ఒకసారి మీరు ఆలోచించేయండి, ఈ రాష్ట్రం బాగుపడింది, చాలా అభివృద్ధి చెందిందని చెప్పి చెప్తారు. అభివృద్ధి చెందితే అన్ని విధాలు కూడా బాగుండాలి కదా. ఉదాహరణకి మనం మన గ్రామంలో కుటుంబాన్ని తీసుకుందాం. ఆ కుటుంబం అభివృద్ధి చెందిందని ఎప్పుడంటాం మనం? వాళ్ళకి అప్పులు లేకుండా చక్కగా గౌరవంగా జీవిస్తూ ఉంటే, అదేవిధంగా చక్కగా ఆస్తులు కొంచెం పెంచుకుని వాళ్ళ పిల్లలందరూ కూడా చదువు ఉద్యోగాలు చేస్తే ఆ కుటుంబం పెరిగింది అనుకుంటాం, బాగా బాగుపడింది అనుకుంటాం. అంతేగాని ఆ అల్లరి చిల్లరగా తిరుగుతూ, అప్పులు చేస్తూ, ఆస్తులు అమ్ముకుంటూ, తాకట్లు పెడుతూ, ఎటువంటి ఎదుగు బొదుగు లేకోకుండా పైకి మాత్రం చక్కగా పౌడర్ వేసుకుని సెంటు కొట్టుకుని తెల్ల బట్టలు వేసుకునేవాడిని అభివృద్ధి చెందిందని అనుకుంటాం మనం. వీడేదో పెట్టెల ద్వారా అనుకుంటాం తప్పితే పైకి మాత్రం గౌరవిస్తాం, వాడు వేసుకునే పౌడర్ వాసన చూస్తాం కోసం. అంతేకాని అది అభివృద్ధి కాదు. ఈరోజు రాష్ట్ర పరిస్థితి అదని చెప్పేసి మేము మనం చేస్తాం. తప్పకోకుండా మీరు బాలశౌరి గారిని గ్లాస్ గుర్తు మీద ఓటు వేసి గెలిపించాల్సింది మేము కోరుకుంటా ఉన్నాను. ఏదో కొంతమంది అంటున్నారు ఒక ఓటు అటు ఒక ఓటు ఇటు అని చెప్పేసి, అయ్యో అటువంటి పని చేశారు, అయ్యో రెండు ఓట్లు, ఒక ఓటు సైకిల్, ఒక ఓటు గ్లాస్, దీంట్లో ఇంకొక రెండో మార్పు లేదని చెప్పేసి మీకు మనం చేస్తూ, దయచేసి ఇంత ప్రేమతో నన్ను ఆదరించి నా జన్మదిన వేడుకలు కూడా ఇంత ఘనంగా నిర్వహించినందుకు మిత్రులందరికీ, రాము గారికి, వెంకటేశ్వర గారికి, ఆ వెంకటేశ్వర గారికి, మరి చిత్తయ్య గారికి, అందరికీ కూడా మీ అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ మరి తెలుగుదేశం పార్టీని మరి గెలిపించమని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.